హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో two BHK ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఇదేనండి అపార్ట్మెంట్. ఇది ఇది two BHK ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి యనమలకుదురు అండి, విజయవాడ. అపార్ట్మెంట్ చూడొచ్చు, చాలా బాగుంది. లొకేషన్ చూడొచ్చండి చుట్టుపక్కల. టోటల్ మొత్తం వచ్చేసి అండి నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. లోపల పార్కింగ్ ఏరియా చూడొచ్చండి. బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ కూడా ఉందండి. నార్త్ ఫేస్ అండి ఫ్లాట్ ఇది. సెల్లార్ చూడొచ్చు కింద. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఇరవై నాలుగు లక్షలకే వస్తుందండి. చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది ఫ్లాట్. చూడొచ్చండి, ఫ్లాట్ చూడొచ్చు, లొకేషన్ చూడొచ్చు. మొత్తం చుట్టుపక్కల మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. చాలా బాగుంటుందండి ఫ్లాట్. ఇది బ్యాంక్ ఆక్షన్లో ఉందండి. దీని గురించి మంచి సమాచారం కోసం మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.